అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సీఎం పదవి మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ పైన ఆధారపడి ఉండొచ్చు. రేవంత్ రెడ్డి గారిని మహారాష్ట్ర రిజల్ట్స్ వచ్చిన తర్వాత సీఎం పదవిలో ఉంచాలనా తీసేయాలనా అనేటటువంటి నిర్ణయానికి అధిష్టానం రావచ్చు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి సీటు గురించి డిస్కస్ చేస్తూ ముందుకు వచ్చినారు. సో మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చినాయి. ఎగ్జిట్ పోల్స్ చాలా మంది నమ్మలే, ఏ లేదు లేదు అక్కడ కాంగ్రెసే గెలుస్తుంది, ఎందుకంటే తెలంగాణ నుండి ముఖ్యమంత్రి పోయిర్రు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ పోయిర్రు. ఓడిపోయినటువంటి వ్యక్తులు, సీనియర్ లీడర్లు కూడా అందరూ పోయి మహారాష్ట్రలో ప్రచారం చేసిరు. కర్ణాటకకి సంబంధించినటువంటి నేతలు అందరూ పోయి మహారాష్ట్రలో ప్రచారం చేసిరు. జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి నేతలు అందరూ పోయి మహారాష్ట్రలో ప్రచారం చేసిరు. మొత్తం మా రాష్ట్రాలన్నీ కూడా మంచి అద్భుతంగా ఉన్నాయి, కాంగ్రెస్ పాలనలో అందరూ సుఖ సంతోషాలతో ప్రజలు ఉన్నారు, ఆరు గ్యారెంటీలు మేము ఇచ్చినటువంటి హామీలు పూర్తి చేసేసినాం, సేమ్ మహారాష్ట్రలో కూడా మా రాష్ట్రంలో ఉన్నట్టుగానే మేము ఇక్కడ పూర్తి చేస్తాం, మమ్మల్ని నమ్మండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, డీకే శివకుమారు, జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి కాంగ్రెస్కి సంబంధించిన ముఖ్యమంత్రి అందరూ వేయరు పోయి మహారాష్ట్రలో గట్టిగానే ప్రచారం చేసిరు. ప్రచారం చేసిరు కదా, పోనీ మహారాష్ట్రలో మరి కాంగ్రెస్ గెలిచిందంటే సీన్ కట్ చేస్తే మహారాష్ట్రలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చక్రం తిప్పేటటువంటి సిచ్యువేషన్. బీజేపీ పార్టీ భారీ ఎత్తున మహారాష్ట్రలో విజయం సాధించింది. కాంగ్రెస్ పార్టీకి పట్టుమని నలభై సీట్లు కూడా రాలే. మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ పరారయ్యేటటువంటి సిచ్యువేషన్కి వచ్చింది మహారాష్ట్ర మొత్తం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యవహారంలో స్టార్టింగ్ నుండి, ఇప్పటి నుండి కాదు, అధిష్టానం ఎప్పటి నుండో రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్గా ఉన్నదట. రేవంత్ రెడ్డి వ్యవహార శైలి, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్, రేవంత్ రెడ్డి ఒంటెత్తిపోకడం, రేవంత్ రెడ్డి ఎవరిని పట్టించుకోకపోవడం, రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్ తీసుకోవడం, ఎవరు చెప్పినా కూడా వినకపోవడం, చాలా మంది సీనియర్ లీడర్లు వాళ్ళ ఒపీనియన్స్ ఉంటాయి కదా. ఇప్పుడు భట్టి విక్రమార్కకు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డికి, లేకపోతే కాంగ్రెస్ లో ఉన్నటువంటి సీనియర్ లీడర్లకు వాళ్ళ ఒపీనియన్స్ ఉంటాయి కొన్ని. రేవంత్ రెడ్డి గారు ఇది చేస్తే బాగుంటుంది, ఇట్లా చేద్దాం, ఇటు పోదాం, ఈ లైన్ లో పోతే బాగుంటది, మీరు తప్పుడు తోవలో పోతున్నారు, ఇక కరెక్ట్ రూట్ లో పోతే కాంగ్రెస్ కి మంచి పేరు వస్తుంది, మనం జిహెచ్ఎంసీ ఎలక్షన్ కూడా ఈ టైంకి పెట్టుకుందాం, తర్వాత ఆరు గ్యారెంటీలు అయిపోయినాకనే మనం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలకు పోదాం, ఎందుకంటే పబ్లిక్ కొంత కాంగ్రెస్ పైన వ్యతిరేకతతో ఉన్నారు, మనం ఇచ్చినటువంటి హామీలు నెరవేరుద్దాం, తర్వాతనే వేరే వ్యవహారాలు చేద్దామని చెప్పి మంత్రులు చాలా మంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సజెషన్స్ ఇస్తున్నారట. కానీ రేవంత్ రెడ్డి సార్ పెద్ద పట్టించుకుంటలేడు. పట్టించుకోకపోవడానికి గల కారణం ఏంటంటే, ఏ అధిష్టానం నాకు సపోర్ట్ ఉన్నా నేను ఏం చేసినా నడుస్తుంది, నేను ఆడిందే ఆట పాడిందే పాట అనేటటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యవహార శైలి ఉంది అనేది కొంత కాంగ్రెస్ లో వినబడుతున్నటువంటి చర్చ. అయితే మొన్న రాహుల్ గాంధీ కులగణనకి సంబంధించినటువంటి వ్యవహారంలో తెలంగాణకు వచ్చింది. తెలంగాణలో ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ లో పబ్లిక్ అలో లేదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అలో లేదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓడిపోయినటువంటి నేతలు ఉంటారు కదా వాళ్ళకు కూడా అలో లేదు, సీనియర్ లీడర్లకు కూడా అలో లేదు. కేవలం గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళకే అలో. సో బీసీకి సంబంధించినటువంటి చిన్న మీటింగ్ పెట్టుకుంటే కులగణన మీటింగు రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో చాలాసార్లు మాట్లాడడానికి ప్రయత్నించినా కూడా రాహుల్ గాంధీ మాట్లాడలే. రేవంత్ రెడ్డి మైనంపల్లి రోహిత్ని తీసుకొచ్చి పరిచయం చేయడానికి పోయినా కూడా రాహుల్ గాంధీ పట్టించుకోలేదు, అసలు డేకలే. రేవంత్ రెడ్డి చాలాసార్లు రాహుల్ గాంధీతో మాట్లాడడానికి అనేక ప్రయత్నాలు చేసారు. స్టేజ్ మీద కూర్చున్నప్పుడు కూడా కుర్చీ పక్క పక్కన వేసారు కదా, రాహుల్ గాంధీ కుర్చీ ఇక్కడ, రేవంత్ రెడ్డి కుర్చీ ఇక్కడ. చాలాసార్లు రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ గారితో డిస్కస్ చేయడానికి సార్ సార్ అని పిలిచినా కూడా రాహుల్ గాంధీ పెద్దగా పట్టించుకోలే. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన రాహుల్ గాంధీ అట్లనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం కొంత సీరియస్గా ఉన్నది అనేటటువంటి ఒక చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. అయితే ఒక అంశం ఏంటంటే, ఇన్ని రోజులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అధిష్టానం భరించుకుంటూ వస్తున్నది, భరిస్తూ ముందుకు వస్తా ఉన్నారు. ఆ భరించడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి వేరే ఆప్షన్ లేదు, I mean అధిష్టానానికి వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు తెలంగాణ సంపద, తెలంగాణ వ్యవహారం వాళ్ళకి ఏమైనా కాంగ్రెస్ పార్టీకి ఫండ్ కావాలన్నా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఖర్చులకు ఏమైనా కావాలన్నా కూడా మొత్తం మన తెలంగాణ వ్యవహారమే కదా. మీరు మొన్న చూసిరు, వయనాడుకి సంబంధించినటువంటి ఉప ఎన్నికలు ఉంటే ప్రియాంక గాంధీ అక్కడ నామినేషన్ వేయడానికి మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి హెలికాప్టర్ వాడుకున్నారు రాహుల్ గాంధీ. మన హెలికాప్టర్ మొత్తం రాహుల్ గాంధీ ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నాడు. మొన్న మహారాష్ట్ర ఎలక్షన్స్ ఉన్నా కూడా మహారాష్ట్ర ఎన్నికలలో రాహుల్ గాంధీ మన హెలికాప్టరే వాడిండు, మన తెలంగాణకు సంబంధించినటువంటి హెలికాప్టర్. ఇప్పుడు ఏమన్నా అంటే కాంగ్రెస్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, మా అధిష్టానం మేము ఇస్తాం హెలికాప్టర్ తప్పేందంటారు. పోనీ రాహుల్ గాంధీ తిరిగినటువంటి పైసలు సొంత పైసలా? రాహుల్ గాంధీ కష్టపడి ఐదు లక్షల రూపాయలు గంటకి ఇస్తున్నా అంటే కాదు కదా, మన తెలంగాణ ప్రజల సొమ్మే కదా. రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ భరించుకుంటూ రావడానికి, I mean అధిష్టానం రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కుర్చీలో భరించుకుంటూ రావడానికి కారణం ఏం చెప్పనా, మహారాష్ట్ర ఎలక్షన్స్. మహారాష్ట్ర ఎన్నికలలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలుస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని భరించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మహారాష్ట్ర అనేది పెద్ద రాష్ట్రం కదా, దాదాపు రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు, టూ ఎయిటీ ఎయిట్ సీట్స్, చాలా పెద్ద రాష్ట్రం మహారాష్ట్ర అనేది. మన తెలంగాణ మహా అంటే నూట పదిహేడు సీట్లు, నూట పదిహేడుకు సారీ నూట పంతొమ్మిది నియోజకవర్గం, నూట పంతొమ్మిది సీట్లు, నూట పంతొమ్మిదికి రెండు వందల ఎనభై ఎనిమిదికి చాలా పెద్ద డిఫరెన్సియేషన్ కదా. మన తెలంగాణ రెండు అయితే మహారాష్ట్ర. కాబట్టి మహారాష్ట్ర అనేది పెద్ద రాష్ట్రం, ఆదాయం ఎక్కువ వస్తుంది. మహారాష్ట్రలో కాంగ్రెస్ గెలిస్తే రేవంత్ రెడ్డి చేయాల్సినటువంటి కార్యక్రమాలు అన్ని చేస్తాడు. ఇక మన తెలంగాణను కొంచెం పక్కన పెడతాడు, ఎందుకంటే తెలంగాణలో ఆదాయం ఉన్నదే ఇంతింత. మళ్ళీ తెలంగాణలోకి వెళ్ళి పార్టీ ఫండ్ ఇవ్వాలి, తెలంగాణ నుండి అన్ని రావాలంటే రాదు కదా. అదే మహారాష్ట్ర గెలిస్తే మహారాష్ట్రకి వెళ్ళి ఏం కావాలంటే అన్ని వస్తాయి ఆ పార్టీకి. కానీ మహారాష్ట్ర దెబ్బతిన్నది ఇప్పుడు, మహారాష్ట్ర అంతా తుస్సయ్యేటటువంటి కార్యక్రమం ఉంది. మహారాష్ట్ర ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి మిగిలింది మళ్ళీ తెలంగాణ. తెలంగాణ హెలికాప్టరే మొత్తం రాహుల్ గాంధీ గారు తిరిగేటటువంటి ప్రయత్నం చేసినారు. మన తెలంగాణకు సంబంధించినటువంటి మన బడ్జెట్, మన వ్యవహారము, మనకు సంబంధించినటువంటి ఫండ్ మొత్తం మన తెలంగాణ నుంచే. ఇప్పుడు అధిష్టానానికి వేరే ఛాన్స్ లేదు కదా. కర్ణాటక నుండి ఏమైనా తీసుకుందామంటే కర్ణాటక నుండి పెద్దగా ఛాన్స్ ఏం కనబడతలేదు. కాబట్టి ఇప్పుడు కర్ణాటకను పక్కన పెడితే, జమ్మూ కాశ్మీర్ పక్కన పెడితే ఉన్న ఆప్షన్ అలా తెలంగాణ. ఎందుకంటే తెలంగాణ కొత్త కొత్త రాష్ట్రం, తెలంగాణ వ్యవహారం కొంత డిఫరెంట్ ఉంటుంది, తెలంగాణలో కొంత అడ్మినిస్ట్రేషన్ ఇదంతా కూడా కొంత చాలా డిఫరెంట్ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రాహుల్ గాంధీ భరించుకుంటూ భరించుకుంటూ వచ్చింది. ఎందుకు భరించిందంటే కారణం కేవలం మహారాష్ట్ర ఎలక్షన్. మహారాష్ట్ర ఎన్నికలలో పెద్ద రాష్ట్రం గెలుస్తే తెలంగాణలో కంటే ఆదాయం మహారాష్ట్రలో ఎక్కువ వస్తుంది. మహారాష్ట్ర పెద్ద రాష్ట్రం కాబట్టి మనకు పార్టీ ఫండ్ అయినా, లేకపోతే మనకి ఏమైనా డబ్బులు అవసరమైనా, లేకపోతే మన వేరే ఎన్నికలలో డబ్బులు అవసరమైనా, లేకపోతే ఇంకేమైనా కావాలన్నా కూడా మహారాష్ట్రకి వెళ్ళి వస్తాయి. మనకి పెద్ద టెన్షన్ ఉండదు. తెలంగాణ అనేది చాలా చిన్న రాష్ట్రం కదా, కేవలం నూట పంతొమ్మిది నియోజకవర్గాలే కదా అని చెప్పి కొంత లైట్ తీసుకున్నాడు. అయినప్పటికీ తెలంగాణను ఎంత పిండాలో అంత పిండిరు. ఎందుకు పిండిరు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చరిష్మా ఎక్కువ ఉంటుంది. చరిష్మా అంటే ఆయన చేయగలుగుతారు, సత్తా ఉంటుంది, దూకుడు ఎక్కువ. రేవంత్ రెడ్డి గారికి దూకుడు ఎక్కువ. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారి పైన రాహుల్ గాంధీ ఎందుకు నమ్మకం పెట్టుకున్నాడంటే, నేను ఏం చెప్పినా రేవంత్ రెడ్డి చేస్తాడు, నేను ఊ అంటే ఊ అంటాడు, ఊ అంటే ఊ అంటాడు, మనం మన మాటను జవదాటాడు రేవంత్ రెడ్డి. వేరే ఎవరైనా ఉంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి దాదాపు ఒక సిక్స్ ఇయర్స్ సంథింగ్ అవుతుంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో సీనియర్ లీడర్ కాదు కదా. అదే ఉత్తమ్ కుమార్ రెడ్డికో భట్టి విక్రమార్కో ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు అనుకో, వీళ్ళు సీనియర్ లీడర్స్. ఒకవేళ రాహుల్ గాంధీ ఏదైనా చెప్పినా కూడా వీళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. కానీ రేవంత్ రెడ్డి సార్ ఆలోచన చేయడు కదా. రాహుల్ గాంధీ ఏదైనా మాట చెప్పినట్టు ఓ ఓకే సార్ కరెక్ట్ నేను చేస్తా అనేటటువంటి రీతిలో ఉంటాడు. కాబట్టి ఇన్ని రోజులు రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలియకపోయినా, ఎందుకంటే రేవంత్ రెడ్డి మంత్రి కాదు కదా. రేవంత్ రెడ్డి మన మంత్రి అయిందా, లేకపోతే ఆయన మన ఏమన్నా క్యాబినెట్ లో ఉన్నాడా? ఆయన ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, రెండు సార్లు మాత్రమే కదా రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్. అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళు కీలకమైనటువంటి వ్యక్తులు. తర్వాత ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళు చాలా సీనియర్ లీడర్లు కదా. వీళ్ళు మొత్తం థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కదా, చాలా పెద్ద ఇండస్ట్రీ వీళ్ళది. కాబట్టి వీళ్ళకు గనక అధికారం చేతిలో పెడితే, సీనియర్ లీడర్లకు ఇట్లా ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఆచితూచి అడుగులు వేస్తారు. వీళ్ళు ఎక్కడ ఏం చేయాలి ఏం చేయాలనేది మొత్తం వీళ్ళకి తెలుసు. రేవంత్ రెడ్డి అయితే ఉత్సాహవంతుడు. రేవంత్ రెడ్డి కొంచెం ఏంటంటే ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పిందల్లా వింటాడు కాబట్టి ఎట్లా అట్లా రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలియకుండా, పరిపాలన అనేది తెలియకుండా కూడా రేవంత్ రెడ్డి చేతిలో ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిందంటే ఇక మిగతా రాష్ట్రాలు ఉన్నాయి కదా, అవి గెలిస్తే కొంత రేవంత్ రెడ్డి మనం తీసేసి వేరే వాళ్ళని కూడా పెట్టొచ్చు, పెద్ద ఇబ్బంది ఉండదు. ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డి ఉండని, మనం రేవంత్ రెడ్డిని ఎట్లా పనిచేయాలో అట్లా పని చేయించుకోవచ్చు రేవంత్ రెడ్డితో అనేది కొంత అధిష్టానానికి సంబంధించినటువంటి వ్యవహారం కనబడ్డది అనేది కొంత నడుస్తున్న చర్చ. ఇంకా మీకు డెప్త్గా అర్థం కావాలంటే చెప్తా, రేవంత్ రెడ్డిని అధిష్టానం ఒక పావులాగా వాడుకునే ప్రయత్నం చేసినారు. ఎట్లా అంటే ఏం చెప్తే అది చేస్తాడు కదా రేవంత్ రెడ్డి. అదే వీళ్ళు సీనియర్ లీడర్లకు ఏమని చెప్పారనుకో, సీనియర్ లీడర్ ఆలోచన చేస్తారు. ఇప్పుడు నేనున్నా, నాకు ఈత రాదు, బాగా దునుకురా అన్నడితోటే ఎవరన్నా మా అయ్యో ఎవరన్నా ఉంటారు కదా, ఏ నువ్వు దునుకురా నేను తీస్తా బయటికి అంటే నాకు రాదు నాన్న అంటే, నేను ఉన్నా కదరా నువ్వు దునుకుడితోనే పైకి లేపుతా అని అడుగుతాడు. మా అయ్య మీద నమ్మకం పెట్టుకొని దునుకుతా. ఒకవేళ మా అయ్య నా మీద కోపం పెట్టుకొని గంట సేపు అలానే ఉండరా అంటే నా పరిస్థితి ఏంది? ఓ టేపు పంపడు, ఓ ఏదైనా పంపడు, నేను గట్టిగా ఉంటే చచ్చిపోతా కదా. రేవంత్ రెడ్డి సార్ కథ కూడా అదే. రేవంత్ రెడ్డి గారికి మే నేను చెప్పిన వాళ్ళు వింటాడు కదా, మేము ఉంచితే అయిపోతుంది కదా అనేటటువంటి ఆలోచనతో ఉంచారు. కానీ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పెట్టిన తర్వాత రాష్ట్రంలో రాహుల్ గాంధీ అన్నటువంటి పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ గారు అధిష్టానం ఏమనుకున్నారంటే రేవంత్ రెడ్డి పరిపాలనలో ఉంటే ఆయనకు మనం ఏ మేము ఏదైనా చెప్పొచ్చు, సజెషన్స్ ఇవ్వచ్చు, మేము చెప్పినట్టు చేస్తారు కదా, సో ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉంటుంది రాష్ట్రం అనుకున్నారు. కానీ పది నెలల్లోనే కేసీఆర్ కంటే ఎక్కువ వ్యతిరేకత తెలంగాణ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పైన వస్తుందని చెప్పి రాహుల్ గాంధీ ఎక్స్పెక్ట్ చేయలే. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీకి అర్థమైంది, వామ్మో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడితే ఇంత వ్యతిరేకత తెచ్చిండు, ఆరు గ్యారెంటీలు అమలు కాలే, ప్రజలందరూ తిరుగుబాటు చేసేటటువంటి దశకు వచ్చింది, రేవంత్ రెడ్డి తప్పిదాలు చాలా ఉన్నాయి, ఇక ఇప్పటికైనా ఆలస్యం చేస్తే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్లేస్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డో భట్టి విక్రమార్కను ఎవరినో ఒకరిని పెడదామనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉందనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. అది కూడా మహారాష్ట్ర ఎలక్షన్స్ పైన డిపెండ్ అయి ఉంటుండే. మహారాష్ట్ర ఎలక్షన్ ఇప్పుడు ఓడిపోయింది కదా, రాహుల్ గాంధీ గారికి వేరే ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు, వన్ పర్సెంట్ ఆప్షన్ లేదు. ఇప్పుడు మళ్ళా తెలంగాణ పైన పడాలి ఇప్పుడు ఆయన మళ్ళా. ఎందుకంటే మీరు మొన్న చూడుర్రి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మహారాష్ట్ర పోయిండు. ఎట్లా పోయిండు? హెలికాప్టర్లో పోయిండా? పోలే, సారు కార్లో పోయిండు. కార్లో పోవడానికి గల కారణం ఏంటంటే హెలికాప్టర్ లేదు, రాహుల్ గాంధీ వాడుకుంటున్నాడు మన హెలికాప్టర్ మొత్తం, రాహుల్ గాంధీ తిరుగుతున్నాడు. మరి రాహుల్ గాంధీ తిరిగేటటువంటి హెలికాప్టర్కు డీజిల్ ఎవరన్నా ప్రభుత్వమే కదా పోపించేది, అయితే రాహుల్ గాంధీ సొంత పైసలు కాదు కదా. గంటకు ఐదు లక్షల రూపాయలు అలా పోపించేటటువంటి పెట్రోల్ డీజిల్ ఆ ఫ్యూయల్ గంటకు ఐదు లక్షల రూపాయలు హెలికాప్టర్లో తిరగాలంటే. మన మంత్రులేమో తెలంగాణలో హెలికాప్టర్ ఉంటే ఇక్కడికి వెళ్ళి ఇది భువనగిరి పోనీకి, ఇక్కడికి వెళ్ళి నల్గొండ పోనీకి, ఇక్కడికి వెళ్ళి వికారాబాద్ పోనీకి, ఇక్కడ నుండి తాండూరు పోనీకి హెలికాప్టర్ వాడుకుంటారు కదా. మరి మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకంగా మహారాష్ట్ర పక్క రాష్ట్రానికి పోతే హెలికాప్టర్లు ఎందుకు పోలే? ఎందుకంటే హెలికాప్టర్ ఇక్కడ లేదు. మన తెలంగాణకు సంబంధించినటువంటి సొమ్ము దర్జాగా రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నారు, రాహుల్ గాంధీ గారు మంచిగా తిరుగుతున్నారు, అధిష్టానం మంచిగా ఎంజాయ్ చేస్తుంది మన సొమ్ము, మన సొమ్ము మంచిగా వాడుకుంటారు వాళ్ళంతా. మనకు రావాల్సిన రైతు బంధు, రుణమాఫీ, గినమాఫీ పైసలు అన్ని ఇప్పుడు ఎన్నికల్లో ఖర్చు పెట్టారు అనేది కొంత నడుస్తున్న వ్యవహారం. అయితే రేవంత్ రెడ్డి గారిని మాత్రం ఎట్లనో అట్లా, ఏం మీకు తెలుసు కదా ఎట్లుంటుందో, ఇక ఈతనాన్నోడు దొరికితే మన ఒడ్డుకైతే పోడు. రేవంత్ రెడ్డి గారిని గట్టిగా ఇక ఎన్నికల టైం దాకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా జరుపుకుంటూ జరుపుకుంటూ ముందుకు వచ్చిరు. ఇప్పుడు పర్ఫెక్ట్ ఉన్నటువంటి లీడర్ ఇప్పుడు, ఎందుకంటే నాలుగు సంవత్సరాల అధికారం, ఇంకా ఫోర్ ఇయర్స్ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో కాన్స్టెంట్గా ఉండాలంటే సీనియర్ లీడర్లకి ఇవ్వాలి. సీనియర్ లీడర్ల పేర్లు అధిష్టానం దగ్గర మూడు ఉన్నాయట, మూడు ఉన్నాయనే చర్చ. ఆ మూడు ఎవరంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, చెప్పినా కదా నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈయన కొంత ఏంటంటే మా వాళ్ళు రెడ్డి మీ వాళ్ళు రెడ్డి అనేటటువంటి ఒపీనియన్ ఉండదు ఉత్తమ్ కుమార్ రెడ్డికి. ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా సీనియర్ లీడర్, ఆయన గతంలో పీసీసీగా ఉన్నాడు, అనేకమైనటువంటి పదవులలో ఉన్నటువంటి వ్యక్తి, చాలా senior most, thirty years industry, ఈయనకు అన్నీ తెలుసు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత భట్టి విక్రమార్కకు ఛాన్సెస్ ఉన్నాయి, భట్టి విక్రమార్కకు కూడా ఛాన్సెస్ కనబడుతున్నాయి. తర్వాత కోమటిరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఛాన్సెస్ కనబడుతున్నాయి. తర్వాత శ్రీధర్ బాబు, శ్రీధర్ బాబు కూడా కొంత ఛాన్సెస్ కనబడుతున్నాయట. సో వీళ్లకు ముఖ్యమంత్రి పదవి రావచ్చు, చెప్పలేము అనేటటువంటి ఒక రీతి మాత్రం కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. కానీ మాక్సిమం ఉత్తమ్ కుమార్ రెడ్డి లేదా భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళ ముగ్గురికి మాత్రం, వీళ్ళ ముగ్గురులో ఎవరికో ఒకళ్ళకి ముఖ్యమంత్రి పదవి రావచ్చు. ఎందుకంటే వీళ్ళు సీనియర్ లీడర్లు, వీళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు. నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన ఎట్లా చేయాలనేది వీళ్ళ చేతిలో పెడితే కొంత బాగుంటది. రేవంత్ రెడ్డికి ఇంకా అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నాడు కాబట్టి సో కొంత బాగుంటది అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం. కాబట్టి ఇప్పుడు ఏం లేదు, అది ఓడిపోయింది కదా, మహారాష్ట్ర ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి ఉన్నటువంటి ఆప్షన్ ఓన్లీ తెలంగాణ. ఇక తెలంగాణ హెలికాప్టర్లనే తిరగాలి, తెలంగాణకు రావాలి, తెలంగాణకు సంబంధించిన బువ్వా లేకపోతే తెలంగాణ పైసలు అన్నీ అంతే ఇక. ఎందుకంటే మహారాష్ట్ర అయితే పెద్ద రాష్ట్రం, ఆడికెళ్ళి ఏదైనా మనం చేయవచ్చు అనుకుంటు, కానీ అది పోయింది, దాని వ్యవహారం పోయింది. ఇప్పుడు తెలంగాణ ఇక వేరే ఆప్షన్, తెలంగాణ, మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీరు గివే, గీటి మీదనే ఉండాలి ఇక. మొత్తం పోయినాయి కదా, జార్ఖండ్ పోయింది, మహారాష్ట్ర పోయింది, అన్నీ పోయినాయి. రాహుల్ గాంధీ గారికి ఉన్నటువంటి ఆప్షన్ ఏది? తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ అంతే. కాకపోతే ఇప్పటికీ కూడా ఒకవేళ ఇప్పటికీ కూడా రాహుల్ గాంధీ గారు అనుకుంటే అనుకుంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కొనసాగించవచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారికి అనుకూలంగా ఉంటాడు రేవంత్ రెడ్డి, కొనసాగించవచ్చు. కానీ ఇంకా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగితే పబ్లిక్ పక్కా తిరగబడతారు అనేటటువంటి ఒక ఒపీనియన్ మాత్రం రాహుల్ గాంధీ గారికి ఉన్నది అనేది కొంత వినబడుతున్న చర్చ. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చాలా వ్యతిరేకత వచ్చింది. మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేది పక్కన పెడితే రేవంత్ రెడ్డి గారి పైన వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు లగచర్లకు సంబంధించినటువంటి ఘటన, లేకపోతే ఈయన పోయి మహారాష్ట్ర ఆరు గ్యారెంటీలు చేసేసినామని చెప్పి అక్కడ చెప్పుడు, ఈ ప్రచారం చేసుడు, లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఏది పడుతుంది మాట్లాడడము, లేకపోతే అబద్ధాలు ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వ్యవహారం వేరు, ఆయన మాట్లాడే మాటలు వేరు, ఆయనకు అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు. అంతేందుకు తెలంగాణలో మొత్తం పద్దెనిమిది మంది మంత్రులు ఉండాలి కదా రేవంత్ రెడ్డి గారితో సహా, కేవలం ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? పన్నెండు. అంటే దాదాపు ఇంకా ఆరుగురు మంత్రులు కావాలి. ఆరుగురు మంత్రులు నియమించేటటువంటి ఫ్రీడమ్ ఇయ్యలే. ఆరుగురు మంత్రులను తెలంగాణలో నియమించేటటువంటి ఫ్రీడమ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇయ్యలే. ఎందుకు ఇయ్యలేదంటే రేవంత్ రెడ్డి గారి వెనకాల రాహుల్ గాంధీ ఉన్నాడు. మొత్తం రాహుల్ గాంధీ కదా. రాహుల్ గాంధీ గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే రేవంత్ రెడ్డి సార్ చేయాలి. రేవంత్ రెడ్డి సార్కి వేరే ఆప్షన్ లేదు. రాహుల్ గాంధీ ఊ అంటే ఊ అంతే. అదే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇస్తే, ఉత్తమ్ కుమార్ రెడ్డి సీనియర్ లీడర్ కదా, ఆయన దగ్గర ఉంటుంది ఒక వ్యవహారం, ఒక పటిష్టమైనటువంటి ఒక నిర్దేశం ఉంటుంది, ఆయన చేయగలుగుతాడు. సరే వీళ్ళు పర్ఫెక్ట్, వీళ్ళు నాకు తెలుసు, ఎందుకంటే నేను ఎప్పటి నుండో ఉన్న కాంగ్రెస్లో వీళ్ళు చేయగలుగుతారని చెప్పి. మీరు మంత్రులు చేసేది కూడా బీఆర్ఎస్ బీజేపీ కాదు కదా, కాంగ్రెస్ వాళ్ళనే కదా. ఆరుగురు ఎమ్మెల్యేలను పట్టుకోవాలి, ఎమ్మెల్యేలలో మంత్రులు చేయాలి అంతే. ఎమ్మెల్యేలో ఎమ్మెల్సీలో ఎవరినొకరు మంత్రి చేస్తే అయిపోతుంది కదా. మంత్రులను కూడా చేయలేకపోయారు. ఆరుగురు మంత్రులు నియామకం చేయకపోయారు ఇప్పటిదాకా. వన్ ఇయర్ పూర్తవుతుంది కదా, ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది వస్తే సంవత్సరం పూర్తయిపోతుంది. సంవత్సరం దాకా మంత్రులు గతిలేరు, హోమ్ మినిస్టర్ లేరు, విద్యాశాఖ మంత్రి లేరు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాటభారతం ఉంది లెక్క. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు గ్యారెంటీలు కూడా చేయలేకపోయారు. అన్ని ఫెయిల్యూర్స్ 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 కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పైన వ్యతిరేకత ఉన్నది. ఇంకోటి ఏంటంటే రాహుల్ గాంధీ గారి బాధ, ఇదే రేవంత్ రెడ్డి కనుక ఇంకా కొనసాగితే రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి వ్యతిరేకత గ్రామ పంచాయతీ ఎలక్షన్లో దెబ్బ కొట్టొచ్చు, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో దెబ్బ కొట్టొచ్చు, తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్లో దెబ్బ కొట్టొచ్చు. కాబట్టి ఆలోచనలు అవుతున్నారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసేసి ఒక కొత్త వ్యక్తిని పెడదాము. ఆల్రెడీ రేవంత్ రెడ్డి పైన ఎంత వ్యతిరేకత రావాలో అంత వ్యతిరేకత వచ్చింది. మనం రేవంత్ రెడ్డి ఉంటే మన పని మనం చేసుకుందాం అనుకున్నాం, మనం ఏం చేస్తా చేస్తాడు రేవంత్ రెడ్డి అనుకున్నాం. కానీ మనం చెప్పింది చేస్తుంది తప్ప ఆయన ఓన్ డిసిషన్స్ ఏమీ లేవు. ఇప్పుడు మనకు ఓన్ డిసిషన్ మేకర్ కావాలి, డిసిషన్ మేకర్ కావాలి తెలంగాణకు. డిసిషన్ మేకర్ ఎవరు? ముగ్గురు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వీళ్ళు సీనియర్ లీడర్స్, వీళ్ళకైతే కొంత తెలుసు అనేది కొంత వినబడుతున్న చర్చ. సో మహారాష్ట్రకి సంబంధించినటువంటి ఎలక్షన్ రిజల్ట్స్ దెబ్బకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సీఎం కుర్చీ ఖతం కాబోతుందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.